సోమవారం హిందూ క్యాలెండర్ ప్రకారం కార్తీక మాసం అక్టోబర్ నవంబర్ మధ్యకాలం చాలా పవిత్రమైన నెలగా పరిగణించబడుతుంది. ప్రతి సోమవారం ఈ నెలలో శివపూజ, దీపారాధన మరియు దానం చేయడం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. ముఖ్యంగా మూడవ సోమవారం ప్రత్యేక పూజలు, దీపోత్సవాలు నిర్వహిస్తారు. భరద్వాజ తీర్థం లో భావినందు భరద్వాజ తీర్థం అనేది శ్రీకాళహస్తి పరిసర ప్రాంతంలో ఉన్న పవిత్ర స్నాన స్థలం. లో భావినందు అంటే ఆ తీర్థంలో ఉన్న పవిత్రమైన బావి, కూపం, వెల్ వద్ద అక్కడే దీపోత్సవం నిర్వహించబడుతుంది. అనగా వేలాది దీపాలు వెలిగించి శివుడిని స్మరించే ఉత్సవం. దీనిను దీపాల పండుగ అని కూడా అంటారు. భక్తులు పవిత్ర జలాల వద్ద దీపాలు వెలిగించి శివుడికి అర్పణ చేస్తారు. ఇది అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానప్రకాశం కలిగించే ఆధ్యాత్మిక సూచన. శ్రీకాళహస్తీశ్వర దేవాలయంలో కార్తీక మాసం మూడవ సోమవారం సందర్భం భరద్వాజ తీర్థంలోని బావి వద్ద దీపోత్సవం ఘనంగా జరుగుతుంది.